Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ పిండితోటి బోండాలని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఇడ్లీ పిండి ఒక కప్పున్నర, ఒక కప్పు మైదా పిండి, అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు. ఇడ్లీ పిండిలో ఒక కప్పు మైదాని వేసుకొని అలాగే అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తోటి మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలండి. మైదా పిండి మిక్స్ అవ్వకపోతే ఒక్కొక్కసారి పేలుతాయి, అందుకని బాగా మిక్స్ చేసుకొని పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇడ్లీ పిండిలో నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఉన్నానండి. మీరు వేయకపోతే సాల్ట్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని బోండా వేయటానికి వచ్చేలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుందాం. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా పిండిని కొద్ది కొద్దిగా చేత్తో తీసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. మనం బోండాని ఆయిల్లో వేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బోండా త్వరగా కలర్ మారుతుంది, లోపల పిండి అలాగే ఉండిపోతుంది, ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఆయిల్ను పీలుస్తుందండి బోండా. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అన్ని బోండాలని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పిండిని కలిపేటప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్ ఇలా కట్ చేసి కూడా పిండిలో వేసుకొని బోండాని వేసుకోవచ్చండి. ఇలా అన్ని బోండాలని వేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బోండా కలర్ మారేంత వరకు ఇలా గరిటెతోటి కదుపుకోవాలి. ఇలా బోండా కలర్ మారింది కదా, ఇప్పుడు ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవటం వల్ల ఎక్కువగా ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తుందండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా మనం బోండాలని వేసుకోవాలి.
ఇలా మన బోండాల్ని ఒక ప్లేట్లోకి మీకు ఇష్టం ఉన్న చట్నీతోటి సర్వ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. THANKS FOR WATCHING.